వాజీ ఛానల్ ఏదైతే ఉందో ప్రతి సంవత్సరం కూడా మనకి చాలా రకాలమైనటువంటి పోటీలు నిర్వహిస్తున్నారు. సంక్రాంతి అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? ముగ్గుల పోటీ. సో ఈ ముగ్గుల పోటీ ఏదైతే ఉందో జనవరి పన్నెండవ తేదీన ఆనంద్ గజపతి ఆడిటోరియంలో జరుపుతున్నారు. సో అందరూ కూడా ఆ పార్టిసిపేషన్ అంటే ఆ పోటీలో పాల్గొని అందరూ కూడా మంచి విజేతలుగా నిలుస్తారని కోరుకుంటున్నాను. నేను కూడా ప్రతి సంవత్సరం అందులో పార్టిసిపేట్ చేస్తున్నాను, ఎన్నో బహుమతులు కూడా గెలుచుకున్నాను. సో ఈ వాజీ ఛానల్ వారికి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అండ్ మీ అందరూ కూడా అందులో పాల్గొని మంచి మంచి గిఫ్ట్లు పొందాలని ఆశిస్తూ.
సంక్రాంతి అని అంటే మనకు గుర్తొచ్చేది ముందుగా ముగ్గులు. అమ్మాయిలకి మెయిన్గా గుర్తొచ్చేది ముగ్గులు. అందులో కలర్ఫుల్గా డెకరేట్ చేయాలి అనే థాట్ ఉంటుంది వాళ్ళకి. ఈ జనవరి పన్నెండున వాజీ ఛానల్ వాళ్ళు ఆనంద్ గజ గజపతిరాజు ఆడిటోరియంలో నిర్వహిస్తున్నారు ముగ్గుల పోటీలు. సో అందరూ పార్టిసిపేట్ చేయండి. నేను కూడా పార్టిసిపేట్ చేశాను, చాలా బహుమతులు కూడా పొందాను.
అన్ ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మన వాజీ ఛానల్ వారు సంక్రాంతి అనగా మనకు గుర్తొచ్చేది ముగ్గులు. అలాంటి ఆడవాళ్ళకి ఎంతో ప్రత్యేకమైన ముగ్గుల్ని మన వాజీ ఛానల్ వారు జనవరి ప పన్నెండో తారీఖున ఆనంద్ గజపతి ఆడిటోరియం వద్దన ముగ్గులు పోటీ నిర్వహిస్తున్నారు. నాతో పాటు మీరు కూడా పాల్గొని ఎన్నో బహుమతులు గెలుచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
సంక్రాంతి అనగా ముగ్గులు, అది మన సాంప్రదాయం కనుక ఈ జనవరి పన్నెండు ఆనంద్ గజపతి ఆడిటోరియంలో నిర్వ ముగ్గులు నిర్వహిస్తున్నారు కనుక ప్రతి ఒక్కరూ వెళ్ళి పార్టిసిపేట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. నేను కూడా ప్రతి సంవత్సరం వెళ్ళి పాల్గొంటున్నాను. నేను చాలా బహుమతులు గెలుచుకున్నాను. మీరు కూడా గెలుచుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you Vaji channel.
Channel చాలా మంచి ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేస్తూ ఉంటుంది. అలాగే ఈసారి సంక్రాంతికి వాజీ ఛానల్ అన్నది ముగ్గుల పోటీని కండక్ట్ చేస్తున్నారు. ఆడవాళ్ళందరికీ ముగ్గులు అంటే చాలా ఇష్టం, కలర్స్ గట్టా వేయడానికి. వాజీ ఛానల్ ఈ జాన్ పన్నెండున ఆనంద్ గజపతి ఆడిటోరియంలో ముగ్గుల పోటీ కండక్ట్ చేస్తున్నారు. నేను వెళ్తున్నాను. చాలా గిఫ్ట్స్ అన్నవి ఇస్తారు. మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. Thank you.